మనం త్యాగం ఎవరి కోసం చేస్తాం? మన కోసమే మనం చేస్తాం, ప్రపంచం కోసం చేయం. మన బాగు కోసం మనం త్యాగం చేస్తాం వర్తమానాన్ని, మన భవిష్యత్తు కోసం మన వర్తమానాన్ని త్యాగం చేస్తాం. త్యాగే నేకి అమృతత్వం మనుషు. త్యాగం ద్వారానే అమృతత్వం వస్తుంది. దేన్ని త్యాగం చేయాలి? మన వర్తమానాన్ని త్యాగం చేస్తే మనకి భవిష్యత్తు వస్తుంది. భవిష్యత్తు కావాలంటే వర్తమానంలో త్యాగం చేయాలి. మన కోసం కొన్ని పనులను వదిలిపెట్టేసి మనం కొన్ని కొన్ని కొత్త పనులను చేపట్టాలి. ఎప్పుడు చేసే పనులను వదిలిపెట్టేసేయాలి, ఎప్పుడు చేయని పనులను మనం చేపట్టుకోవాలి. ఎప్పుడు చేసే పని ఏంటి? తినడం, పడుకోవడం. వాటిని త్యాగం చేసి కాస్త తినకుండా ఉండి, కాస్త పడకుండా ఉండి ధ్యానం చేసుకుంటుంటే అదే త్యాగం. ఆ త్యాగం వల్ల మన వర్తమానాన్ని కొంచెం కోల్పోయినా భవిష్యత్తు బంగారం అవుతుంది. ఆవిడ పేరులోంచి మనకి సబ్జెక్ట్ అంతా వచ్చేస్తుంది. నేను నా కోసమే చేసుకుంటున్నాను, ఏ ప్రపంచం కోసం చేయడం లేదు. నా వర్తమానాన్ని కొంచెం త్యాగం చేసి నా భవిష్యత్తుని నిర్మాణం చేసుకుంటున్నాను. నా తిండిని, నా నిద్రను తగ్గించుకుని నా జ్ఞానాన్ని పెంచుకుంటున్నాను. నా తిండిని, నా నిద్రను నా కోసం నేను త్యాగం చేసుకుంటున్నాను. మనం మనం కోసం త్యాగం చేసుకుంటున్నాము. మన కోసం మనం త్యాగం చేసుకోకపోతే ఆ భవిష్యత్తు మనకి లేదు. రైతు ఏం చేస్తుంటాడు? కొన్ని గింజలను, విత్తనాలను భూమిలో వేస్తాడు. తినడు ఆ విత్తనాన్ని. కానీ ఆ విత్తనాలు పెద్ద పంటనిస్తుంది. కొన్ని విత్తనాలు తినకుండా వాటిని భూమిలో వేస్తే ఆ విత్తనం ఒక చెట్టు నుంచి ఎన్నో వేల విత్తనాలు వస్తాయి. దాని పేరు త్యాగము. ఆ విత్తనాలు మనం తింటే చెట్టు రాదు. ఆ విత్తనాలను తినకుండా భూమిలో వేశాడు, అది భూమి పంట ఇస్తుంది. వర్తమానంలో మనం కొంచెం త్యాగం చేసుకుని ఉంటే ఆ భవిష్యత్తు బంగారం అవుతుంది. వర్తమానాన్ని దుబారా చేస్తే భవిష్యత్తు లేదు, అంధకారమే. ఇది మన ప్రాపంచికం చెప్పుకుంటే ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది. మనం వచ్చిన జీతంలోంచి ఇంత ఇంత ఇన్సూరెన్స్ పెడితే లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు వాళ్ళ జీవితం అంతా కాపాడుకుంటారు మనల్ని. ఆ ఇన్సూరెన్స్ పాలసీ అనమాట. ఆ త్యాగం అనేది ఇన్సూరెన్స్ పాలసీ.